హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ నిరేష్ యాదవ్. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? నేనైతే సూపర్గా ఉన్నా అండి. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ రోజు మంచిర్యాల జిల్లాలో జరుపుకుంటున్న యూట్యూబర్స్ బోనాల పండుగ ఎట్లా జరుగుతుందని మొత్తం మీకు చూపిద్దాం అనుకుంటున్నా. సో ఎవరు మిస్ కాకుండా అందరు ఫైనల్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మనతో ఉన్నారు ఫోక్ బ్యాండ్ మ్యూజిక్ లక్ష్మణ్ అన్న. సో మామిళ్ళ లక్ష్మణ్ అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, బోనాల పండుగ శుభాకాంక్షలు మీకు.
Thank you, మీకు కూడా శుభాకాంక్షలు.
thank you, thank you అన్న.
బోనాల జాతర
అన్న ఎట్లా జరుపుకుంటున్నారు బోనాలు?
చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ మంచిర్యాల జిల్లా కళాకారులందరూ ఇక్కడ ఒక్కొక్కడ జమై బోనాలు అంతా ఆడపడుచులతోటి బోనాల కట్ట పోషమ్మ దగ్గరికి బ్రహ్మాండంగా ర్యాలీగా ఇప్పుడు సాగుతుంది. డీజే సప్పులతోటి అంగరంగ వైభవంగా అందరి సకల అన్ని కళాకారులు ఇక్కడికి వచ్చి, యూట్యూబ్ కళాకారులు కానీ సంస్కృత సారథి కళాకారులు అన్ని రకాల కళాకారులు ఇక్కడికి వచ్చి ఇప్పుడు మంచి పెద్ద ర్యాలీ తీస్తారు. మంచిర్యాల జిల్లాలోనే బాగా పెద్ద మంచి జాతర ఇది, బోనాల జాతర. ఇప్పుడు కట్ట మైసమ్మ గారికి ఇప్పుడు బయలుదేరుతారు. మరికొద్ది క్షణాల్లో మీరు విజువల్స్ చూడొచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, మనతో మామిళ్ళ లక్ష్మణ్ అన్న మాట్లాడిండు. మురళి అఫీషియల్ నుంచి వెళ్ళి మురళి అన్నని పరిచయం చేసుకుందాం మనం. కొత్తగా అన్న ఛానల్ పెట్టిండు, సో అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నతో కూడా మాట్లాడదాం, అన్నతో ఒక పాట కూడా పాడిపించుకుందాం, ఓకేనా? అన్న నమస్తే అన్న, బోనాల పండుగ శుభాకాంక్షలు మీకు.
మీకు కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు.
Thank you అన్న. సో అన్న ఎట్లా జరుపుకుంటున్నారు బోనాలు?
మంచిర్యాల అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతంగా జరుపుకునేటువంటి పండగ మన బోనాల పండుగ. దాన్ని ఇలా మంచిర్యాల జిల్లా యూట్యూబర్స్ కూడా చాలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇలా చివరి అంటే బోనాల పండుగ చివరి రోజు కాబట్టి దాంట్లో మా యూట్యూబర్స్ అందరూ యూట్యూబ్ లో చేసేటువంటి ఎవరైతే షార్ట్ ఫిలిమ్స్ వాళ్ళు కావచ్చు, ఫోక్ సింగర్స్ కావచ్చు, డాన్సర్స్, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి మరి కళాకారులు వచ్చినారు. ఘనంగా ఇవాళ సూపర్ అద్భుతంగా డీజే సప్పులు, డప్పు సప్పులు, డోలు అన్ని కూడా మరి మా కళాకారులు కొద్దిసేపట్లో అంగరంగ వైభవంగా బోనాలు తీస్తారు. ఒకసారి దాన్ని కూడా చూద్దాం. ఒక పాట.
అన్న ఒక పాట.
రామ రామ ఎల్లమ్మకు రాముల పరిశాలెల్లమ్మకు, రామ
రామ రామ ఎల్లమ్మకు రాముల పరిశాలెల్లమ్మకు,
అడ్డేడడ్డే ఎల్లమ్మకు అల్లిన జడలే ఎల్లమ్మకు,
అడ్డేడడ్డేడెల్లమ్మకు అల్లిన జడలే ఎల్లమ్మకు, ఎల్లమ్మకు ఎల్లమ్మకు,
రామ రామ ఓ రామ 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 ఎల్లమ్మకు రాముల పరిశాలెల్లమ్మకు,
రామ రామ ఎల్లమ్మకు రాముల పరిశాలెల్లమ్మకు,
ముందు ముందు ఇంకా వాడుకుంటా చాలా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ కళాకారుడు అయినటువంటి పెద్ద డాన్సర్ అయినటువంటి హనుమాన్ల మధు అన్న ఉన్నారు. సో అన్నతో కూడా ఒకసారి మాట్లాడదాం, బోనాల పండుగ ఎట్లా చేసుకుంటున్నారు అన్నది కూడా అన్నతో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, బోనాల పండుగ శుభాకాంక్షలు మీకు.
అమ్మ నమస్తే, Thank you అందరికీ. ఈరోజు మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి యూట్యూబర్స్ అందరూ, చిన్నలు పెద్దలు అందరు కళాకారులు అందరూ ఈరోజు మంచిర్యాల జిల్లాలో బోనాల జాతర ఘనంగా జరుగుతుంది.
దగ్గర.
మరి ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి కళాకారునికి జాతర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.